Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఉన్నారు. సునీత గారు చెప్పండి, ఈరోజు కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే brs పైన కావచ్చు, ఆ, తర్వాత brs లో కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి, రాజ్యాంగం గురించి కూడా, అంటే brs రాజ్యాంగం గురించి కూడా మాట్లాడారు కదా, ఏ విధంగా చూడొచ్చు?
brs పార్టీకి ఉన్న డిసిప్లిన్ ఈ దేశంలో ఏ పార్టీకి లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే కవిత గారు ఈరోజు తనకు మంచి జరిగిన రోజులు బాగానే ఉండి, ఈరోజు తనకేదో కేసు అయిందని, జైలు పాలైందని, తన జైలు పా తన కేసులోంచి బయటపడడానికి ఎవరో పన్నుతున్న కుట్రలో మరి పాత్ర పాత్ర వహిస్తున్నట్టుగా మేము అనిపిస్తా ఉన్నాం. ఆ కుట్ర నుంచి, ఆ కేసులోంచి బయటపడడానికి తనేదో ఇంకా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. brs పార్టీ సంపూర్ణంగా ప్రజాస్వామ్యం కలిగిన పార్టీ. ఈ పార్టీలో ఏ విషయాలైనా సరే kcr గారి వద్దకు వెళ్ళి అన్నీ చర్చించి వారి నిర్ణయం మేరకే పార్టీ శ్రేణులు ఫాలో అవుతూ ఉంటారు. అట్లాంటి ప్రజాస్వామ్యమైన పార్టీలో ఈరోజు మరి కవిత గారు తనకు స్వేచ్ఛ లేదని, ప్రజాస్వామ్యం లేదని నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ కౌన్సిల్లో కంటతడి కూడా పెట్టినారు. నేను కవిత గారిని ఒకటే మాట అడుగుతున్నాను, దేని గురించి కంటతడి పెట్టినారు మీరు? వ్యక్తిగతంగా మీకు నష్టం జరిగిందని కంటతడి పెట్టినారా? లేకపోతే రైతులకు ఎరువులు దొరుకుతలేవని కంటతడి పెట్టినారా? లేదు మహిళలకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి కంటతడి పెట్టినారా? నలభై రెండు శాతం రిజర్వేషను మాట ఇచ్చి తప్పిండ్రని చెప్పి కంటతడి పెట్టినారా? ప్రజల కోసం కంటతడి పెట్టినారా అని మేము అడుగుతా ఉన్నాం. నిరుద్యోగులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటారని కంటతడి పెట్టినారా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని కంట కంటతడి పెట్టినారా? దేనికి మీరు కంటతడి పెట్టినారని మేము అడుగుతా ఉన్నాం. పార్టీ మీకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా సపోర్ట్ చేసింది. మీరు telangana జాగృతి సంస్థను పెట్టుకున్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ మీకు అండగా నిలబడి మీ జాగృతి కార్యక్రమాల్ని ఉధృ ఉధృతం చేసిన విషయం మీరు మర్చిపోయినరా కవిత గారు? telangana వ్యాప్తంగా ప్రతి ఒక్క brs పార్టీ నాయకుడు మీకు సపోర్ట్ చేసిన విషయాన్ని మీరు ఎట్లా మర్చిపోయినారు అడుగుతా ఉన్నాం. కేవలం మీరు కల్వకుంట్ల kcr చంద్రశేఖరరావు గారి కూతురుగానే మీకు గుర్తింపు తప్ప ఇంకో విధంగా కాదు కదా.
ఓకే, అయితే వారేమంటున్నారంటే పార్టీలో చాలా మంది నన్ను ఎంపీగా ఓడి ఆ, ఓడించారు రెండు వేల పంతొమ్మిదిలో, తర్వాత ఇప్పుడు పార్టీ నుంచి బయటికి పంపడానికి కూడా చాలా మంది కుట్రలు చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం అనేది జరుగుతుంది. సో నిజంగా kcr గారి చుట్టూ దయ్యాలు ఉన్నాయి?
ఆ దయ్యాలు ఎవరో ఆమెకే తెలియాలి. ఎందుకంటే kcr గారు తనకి పార్లమెంటు సభ్యురాలుగా అవకాశం రెండు సార్లు కల్పించినారండి. ఒకసారి గెలిచినారు, అప్పుడున్న ఎమ్మెల్యే అంతా తన సపోర్ట్ చేసి గెలిపించినారు. రెండు సార్లు ఎందుకు ఓడగొట్టిరో తనే చెప్పుకోవాలా, తనే తనకు తనే చెప్పుకోవాలా. ప్రజలు ఓడగొట్టినారా లేకపోతే తను గెలిపించిన ఆ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓడించినారా అని చెప్పి తను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, kcr గారి చుట్టూ దయ్యాలు ఉన్నాయనే మాట చెప్పినారు. kcr గారి చుట్టూ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు టిఆర్ఎస్ పార్టీ పెట్టక పూర్వం ముందు నుంచి ఉన్నారు. టిఆర్ఎస్ పార్టీ పెట్టిన రెండు వేల ఒకటి నుంచి కూడా ఉన్నారు. ఈ రోజు నీకు అవసరం లేకపోతే, నీకు నష్టం వస్తే, నీకు అనుకున్నది జరగకపోతే వాళ్ళు దయ్యాల్లాగా కనిపిస్తున్నారు. ఒకప్పుడు నువ్వు ఏదైనా బాధ పంచుకోవాలనుకుంటే వాళ్ళందరూ నీకు సహాయపడతారు. అప్పుడు అన్నలని చెప్తావు, అక్కలని చెప్తావు, తమ్ముళ్ళని చెప్పుకుంటావు. ఇవాళ వాళ్ళను దయ్యాలనే మాట మాట్లాడుతా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు కవిత గారు. ఎందుకంటే ఎవరైనా సరే kcr గారు పార్టీకి కట్టుబడి ఉండి పార్టీకి డెడికేటెడ్ గా పనిచేసేటోళ్ళనే చుట్టుపక్కల పెట్టుకున్నారు తప్ప పార్టీకి నష్టం చేసేటోళ్ళని ఎవరిని పక్కన పెట్టుకోలే. ఇవాళ kcr గారి నాయకత్వాన్ని అవమానిస్తున్నారు మీరు.
ఓకే.
వారిని అనుమానిస్తున్నారు, వారి నాయకత్వాన్ని అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. చుట్టుపక్కల దయ్యాలుంటే వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారండి? kcr గారు ఎందుకు పెట్టుకుంటారు చుట్టుపక్కల దయ్యాల్ని? అంటే ఈ రోజు kcr గారిని మీరు అవమానిస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం.
కాదు మేడం, ఇలాంటి సమయంలో కవిత గారికి ఏం అవసరం ఉంటుంది? ఎందుకంటే ఆల్రెడీ ఎంపీగా చేశారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా కూడా కొనసాగుతున్నారు కదా, ఇంకా రెండు సంవత్సరాలు కూడా ఎమ్మెల్సీగానే కొనసాగుతారు. అయినా ఇలాంటి టైం టైంలో సమయంలో బయటకు వచ్చిందంటే సంథింగ్ ఏదో ఒకటి జరుగుతున్నట్టే కదా కవిత గారి పైన అనుకోవచ్చు కదా ఈ విధంగా.
That's what. తన స్వార్థం కోసం తన స్వార్థం కోసం కన్న తండ్రికే వెన్నుపోటు పొడుస్తున్న కవిత గారికి brs పార్టీని డ్యామేజ్ చేయడం పెద్ద విషయమే కాదని మేము అనుకుంటా ఉన్నాం. తన వెనకాల bjp పార్టీ, congress పార్టీ ఉండి తనని వాడుకుంటున్నారు. ఆ వాడుకునే విషయాన్ని తను గ్రహిస్తే బాగుంటది. కీలు బొమ్మ లాగా వాళ్ళు చెప్పినట్టుగా ఆడుతూ ఉంది కవిత. ఇప్పటికైనా తను జాగ్రత్త పడితే మంచిది. ఎందుకంటే brs కుటుంబ సభ్యులు కల్వకుంట్ల కవిత గారిని ఇప్పటికి కూడా kcr కూతురుగా గౌరవిస్తా ఉన్నారు. తన వల్ల పార్టీకి నష్టం జరిగిన, తను లిక్కర్ కేసులో ఇరుక్కున్నప్పుడు brs పార్టీకి చాలా నష్టం జరిగిందని చెప్పాలి. జరిగినా వారు ఓపిక బట్టి kcr గారు కూతురు కదా అని చెప్పి సమర్థించుకుంటూ వచ్చినారు. ఇదే వైఖరి గనక కవిత గారు గనక కొనసాగిస్తే brs పార్టీ కుటుంబ సభ్యులు మీరు ఏదైతే జనబాట, ఆ బాట, ఈ బాట అని గ్రామాల్లో తిరుగుతున్నారో దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు కవిత గారు. ఇది మంచిది కాదు మీకు. మేము ఇప్పటికి కూడా మీ శ్రేయభిలాషులుగా చెప్తున్నాం, మీ వైఖరి మార్చుకోండి, kcr గారిని బాధ పెట్టకండి, brs పార్టీని డ్యామేజ్ చేయకండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటాం.
సో ఫైనల్గా మేడం, ఇలాంటి అంటే కవిత గారు కావచ్చు, ఇంకెవరైనా రేపు వచ్చి brs పార్టీ మీద అగనిస్ట్గా మాట్లాడితే రేపు రానున్న రోజుల్లో brs పార్టీకి ఏమైనా నష్టం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
brs పార్టీకి నష్టం చేస్తున్నారని కవిత గారిని పార్టీ నుంచి మరి సస్పెండ్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో అట్లాంటివి ఏమైనా రిపీట్ అయితే ఖచ్చితంగా kcr గారు అట్లాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటది కదా.
ఓకే. అండ్ పార్టీకి ఏమైనా ఎఫెక్ట్ అంటారా రేపు రానున్న ఎన్నికలు?
తప్పకుండా అండి. పార్టీలో ఉన్న వాళ్ళని ఈ విధంగా అవమానిస్తే ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో ఆ ఫెయిల్యూర్స్ గురించి పోరాటం చేస్తా ఉన్నాం. ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం. ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న brs పార్టీని టార్గెట్ చేసుకుంటే అధికార పక్షానికి ప్లస్ అన్నట్టే కదా, అధికార పక్షానికి తను సపోర్ట్ చేస్తున్నట్టే కదా.
ఓకే.
ప్రతిపక్ష పార్టీ ప్రజా గొంతుకగా మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రజా గొంతుకను నొక్కేసే ప్రయత్నం, ఈ ప్రజా గొంతుక మీద బురద జల్లే ప్రయత్నం కవిత గారు చేయడం వల్ల దానివల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది.
ఓకే.
brs పార్టీ కంటే కూడా telangana ప్రజలకు నష్టం జరుగుతుంది అనే మాట తను గుర్తుంచుకుంటే బాగుంటుంది.
ఓకే.
Thank you.